మనకి శశాస్త్రీయ రుద్రాభిషేక విధి అని ఒక ప్రాచీనమైన గ్రంథం ఉంది. దాంట్లో బోధాయనోక్త సంహిత దగ్గర నుంచి అనేకమైన సంహితల్ని ప్రమాణాలుగా చూపిస్తూ మంచి కల్పాన్ని మనకి పెద్దలు అందించారు. అయితే ఇందులో మనం బోధాయనోక్త మహాన్యాసంలో నారుద్రోరుద్రమర్చయేత్ అని చెప్పబడుతుంది. అంటే భక్తి విశ్వాసాలు లేని వ్యక్తి కేవలము డాంబికము కోసము లేదా ఎదరవాళ్ళకి నేను శివభక్తుడిని నిరూపించడం కోసమనో మనం అభిషేకాదులు చేయకూడదు. నిజమైన భక్తి విశ్వాసాలతోటి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందాలనే జిజ్ఞాసతోటి మాత్రమే పరమేశ్వరుడికి అభిషేకాదులు చేయాలి, అర్చనాదులు చేయాలి. అది ఎవరికైనా సరే, ఏ దేవుడికైనా సరే ఇలాగే ఆచరణ చేయాలి. అయితే అందుకే నారుద్రోరుద్రమర్చయేతని రుద్రశబ్దానికి అనేక అర్థాలు ఉన్నాయి. రుద్రం రుజం ద్రావయతీతి, అలాగే ఖండయతీతి రుద్రహ అని, అజ్ఞానాన్ని దూరం చేసేవాడు అనే ఒక అర్థము, అదేవిధంగా పవిత్రమైన వాడు అనే ఒక అర్థము, ఇలా నానార్థాలు రుద్రశబ్దానికి ఉన్నాయి. అంచేత మనం కూడా రుద్రుడంత పవిత్రుడు అయితే కానీ పరమేశ్వరుణ్ణి అర్చన చేయకూడదు అని చెప్పేసి చెప్పబడింది. అందుకే మహాన్యాసము అనే న్యాసఖండాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం అభిషేకానికి ముందు. అంటే మన శరీరంలో ఉన్న ఏవైతే అంగాలు ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా స్పృశించి వాటిని మంత్రాల ద్వారా పవిత్రీకరణ చేసుకుని మనం రుద్రుడంత పవిత్రుడిగా తయారయ్యి మాత్రమే రుద్రాభిషేకాన్ని చేస్తూ ఉంటాం. అలా అభిషేకాలని చేయడంలో ఈశ్వరుడికి నిజానికి జలము చాలా తృప్తినిస్తుంది. మనకి అనేకమైన పదార్థాలతో అభిషేకాలు చేస్తాం, కానీ అవన్నీ కూడా మన కోరికలను బట్టి మనం ఆ ద్రవ్యాలను వేస్తూ ఉంటాం. అంటే కామ్య విధి అని చేస్తూ ఉంటాం. అంటే ఒక కోరిక చేత అభిషేకాన్ని చేసినట్టయితే దానికి ఈ ద్రవ్యము అని చెప్పబడింది. పరమేశ్వరుడికి చెమ్ముడు నీళ్లు పోస్తే చాలు, అసలు ఇక ఏమీ అక్కర్లేదు. ఆయన కంఠంలో ఉన్న కాలకూట విషయాన్ని చల్లబరచడం కోసం ప్రయత్నం చేయడం అన్నమాట. అసలు పరమేశ్వరుడికి నెత్తి మీద గంగే ఉంది, మనం చల్లబరచక్కర్లేదు. కానీ మనం కృతజ్ఞతగా ఆ భావనతోటి చెమ్ముడు నీళ్లు పోసినట్లయితే స్వామివారు శాంతించి సంతోషించి మనకి బోళాశంకరుడు అని చెప్పుకుంటాం. కాబట్టి మనకి అతి సులభంగా పరమేశ్వర అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి చెప్పబడుతుంది. అయితే ఇందులో ఆవు పాలతో అభిషేకించినట్లయితే సర్వసౌఖ్యప్రదమని, ఆవు పెరుగుతోటి చేసినట్లయితే ఆరోగ్యము, బలము, యశస్సు కలుగుతుందని, ఆవు నేతితోటి ఐశ్వర్యాభివృద్ధిని, మెత్తని పంచదారతో చేస్తే దుఃఖనాశనము అని, తేనెతోటి చేసినట్లయితే తేజోభివృద్ధి అని, అలాగే చెరుకు రసంతో చేస్తే ధనవృద్ధి అని, అలాగే కొబ్బరి నీళ్లతో చేస్తే సర్వ సంపద్వృద్ధి అని, భస్మజలము అంటే విభూతి నీళ్లు, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకి మార్కెట్లో దొరుకుతున్న కెమికల్స్ పౌడర్స్ కాదు, ఆవు పిడకల్ని మనం కాల్చి బూడిద చేస్తే అది మాత్రమే చక్కటి విభూది. లేదా ఎక్కడైనా మంచి సమిధలతోటి అంటే కొబ్బరి చెక్కలు, డొక్కలు, పెంకులు అవన్నీ పెట్టేసి కాకుండా శాస్త్రంలో చెప్పబడిన ద్రవ్యాలతోటి, అదేవిధంగా శాస్త్రంలో చెప్పబడిన కట్టెలతోటి కనుక హోమం చేసినట్లయితే అలాంటి విభూతిని తెచ్చుకున్నట్లయితే కూడా మనకి విభూది అనబడుతుంది. అయితే అది ఆల్రెడీ మనం ఇచ్చేసాం కాబట్టి ఆ ద్రవ్యం మళ్ళీ భగవంతుడు ఉపయోగించడం కరెక్ట్ కాదు. కాబట్టి మనం ప్రత్యేకంగా రావి సమిధలు, మోదుగు సమిధలు, మామిడి సమిధలు, అలాగే జువ్వి సమిధలు, ఇలాంటి పాలాస మోదుగు సమిధలు, ఇలాంటి సమిధలతోటి మనం ప్రత్యేకంగా కాల్చి దాన్ని భస్మం చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇంకా సులువుగా ఇవన్నీ కాదండి మాకు ఇంకా సులువుగా కావాలంటే ఆవు పిడకలు, అవి కూడా జెర్సీ ఆవుల నుంచి కాకుండా దేశవాళీ ఆవుల నుంచి కనుక మనం పేడ తెచ్చుకుని మన ఇంట్లో చక్కగా పిడకలు తెచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే బయట ఆవు పిడకలను అమ్మినా కూడా అవి నమ్మడానికి లేదు. అంటే ఫార్మ్స్లో ఏం చేస్తున్నారంటే డైలీ ఫార్మ్స్లో ఆవులతో పాటు వాటికి కిట్టట్లేదని గేదెలను కూడా మేపేస్తున్నారు. అనేది అంత పేడ ఒక చోట వేసేయడం, ఆ పేడని పిడకలు వేసి ఆవు పిడకలను అమ్మేయడం జరుగుతుంది. అంచేత కేవలం దేశీయ ఆవులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చిన పేడను తీసుకుని పిడకలు చేసుకుని వాటిని కాల్చి భస్మం చేసి ఆ విభూది వాడడం సర్వశ్రేష్టం. అలాంటి భస్మజలంతో అభిషేకం చేస్తే పాపహరము, మహాపాపాలను కూడా తొలగిస్తుంది అని చెప్పారు. తర్వాత సుగంధోదకము అని ఎవరికైనా పుత్రలాభం కలగాలంటే మంచి గంధాన్ని అరగదీసి ఆ గంధంతో కనుక పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే, ఇది కూడా కెమికల్ పౌడర్స్ గురించి చెప్పట్లేదు, మంచి గంధం చెక్క తీసుకుని దాన్ని అరగదీసి ఆ గంధంతో కనుక జలంలో కలిపి అభిషేకం చేస్తే దానికి పుత్రలాభము అని చెప్పారు. ఇక పుష్పోదకాలు, చక్కటి పువ్వులతోటి సుగంధవాసనలు వచ్చే పువ్వులతోటి మనం అభిషేకం చేస్తే భూలాభము అని, బిల్వ జలంతో కనుక అంటే మారేడు దళాలని నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో కొంత నానబెట్టి ఆ నీళ్లతో అభిషేకం చేసినట్లయితే భోగభాగ్యాలు కలుగుతాయని, అలాగే దుర్వోదకము అని అంటే గరికని నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ గరిక నీళ్లతోటి కనుక అభిషేకం చేసినట్లయితే నష్టద్రవ్య ప్రాప్తి అని, ఎవరి చేతిలో ఉన్నా మోసపోవడం కానీ లేదా ఇతరత్ర నష్టాలు కలిగి కానీ ఉన్నట్లయితే అలాంటి నష్టద్రవ్యం అంతా కూడా మళ్ళీ తిరిగి రావడం గరికతోటి అభిషేకం చేస్తే వస్తుంది. ఇక నిజానికి కొన్ని ఇంకా ఉన్నాయి. మనకి ఉదాహరణకి మందపల్లిలో మనం చేస్తున్నది సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే శనేశ్వరుడు అనుకుంటారు. ఆయన శనేశ్వరుడు కాదు, మందేశ్వరుడు. కేవలం శనేశ్వరుడు ప్రతిష్ఠించిన లింగం, అంతేగాని ఆయన శని కాదు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. అక్కడ బట్టలు వదిలేసి వచ్చేయడం, అక్కడ ఏదో వెనక్కి చూడకూడదు అనడం, అక్కడ చెప్పులు వదిలేసి వచ్చేయడం, ఇవన్నీ కూడా దరిద్రాలు పోవడం కాదు, దరిద్రాలు అంటుకుంటాయి. అంటే శివుడు క్షేత్రంలో ఆ నీచమైన పైగా బట్టలు ఏంటంటే కొత్త బట్టలు ఎక్కడ వదిలిపెట్టవలసి వస్తుందని చెప్పేసి ఇంట్లో చిరిగిపోయిన గుడ్డలు తెచ్చుకోవడం. అసలు చిరిగిన గుడ్డలు కట్టుకుని పూజ చేస్తే వాడికి దరిద్రం సంభవిస్తుంది అని శాస్త్రం చెప్పబడుతుంది. ఇవన్నీ శాస్త్రంలో ఉన్న విషయాలు కఠినంగా ఉన్నప్పటికీ కూడా. అంటే మాసిపోయిన గుడ్లు, చిరిగిపోయిన గుడ్లు కట్టుకోవడం, అభిషేకం చేసేసుకుని అక్కడే వదిలిపెట్టేయాలి కాబట్టి అక్కడ ఆ దరిద్రం అంతా అక్కడ వదిలిపెట్టేసేయడం, ఆ క్షేత్రం అంతా పాడు చేసేయడం చేస్తున్నారు. దీనివలన నిజంగా ఎక్కడైనా శని ఉన్నట్లయితే వాడు వచ్చి ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరే కూర్చుంటాడు. ఎందుకంటే ఆయన చక్కగా అభిషేకించి ఈశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి అక్కడ ప్రతిష్ఠించిన లింగం కాబట్టి ఆయన ఎంతో ప్రీతితో ఉంటాడు అక్కడ. అక్కడ ఎవరైతే నాకు ఇష్టమైన ద్రవ్యాన్ని అభిషేకించారో ఈశ్వరుడికి, వారికి నేను బాధలు పెట్టను అని వరం ఇచ్చిన క్షేత్రం అది. అందుచేతనే అక్కడ నల్ల నువ్వులతోటి అభిషేకం చేసి శనేశ్వరుని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈశ్వరుని ప్రసన్నం చేసుకుంటాం. అలాంటి క్షేత్రాన్ని పాడు చేయకుండా దయచేసి. విషయం వచ్చింది కాబట్టి ఈ విషయాన్ని కూడా చెబుతున్నాను. మామూలుగా కూడా శివుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేయొచ్చు, శనికనే కాదు, అసలు నువ్వుల నూనెతో అభిషేకం అనేది కూడా ఉంది. అయితే ఈ నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే అపమృత్యుహరము అని, అంటే ఏదైనా క్రిటికల్ పొజిషన్స్లో యజమాని ఉన్నట్లయితే, అంటే ఇంటిలో ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క దోషాన్ని పోగొట్టడం కోసం వెంటనే చేయవలసిన శాంతి ఏదైనా ఉంటుంది, అపమృత్యు పరిహారార్థము అని సంకల్పం చెప్పి నువ్వుల నూనెతో కనుక పార్థివలింగానికి అభిషేకం చేసినట్లయితే అది కూడా మృత్యుంజయ పాశుపతము అనే ఒక కల్పం ఉంది, దాన్ని కనుక చేసినట్లయితే చాలా చక్కగా వారికి ఆ దోషం పోతుంది. ఇక రుద్రాక్షోదకము, రుద్రాక్షల నీళ్ళల్లో నానబెట్టి మనం చేసినట్లయితే ఆ నీళ్లతోటి ఆ పరమేశ్వరుడు సంతోషించి మహదైశ్వర్యాన్ని ప్రాప్తిస్తాడు అని చెప్పారు. ఇక సువర్ణ జలములతోటి అభిషేకం చేస్తే దరిద్రం నాశనం అయిపోతుంది అని చెప్పారు. ఇది ఎలాగండి అన్నట్లయితే బంగారపు రజన ఉంటుంది కదా, ఆ రజన తీసుకుని అభిషేకం చేయొచ్చు. లేదా అంత మనం చేయలేకపోయినట్లయితే కనీసం మనం చేతుకున్న ఆభరణాలను శుభ్రంగా కడిగేసి, బంగారానికి అపవిత్రత అంటది కాబట్టి ఆ బంగారాన్ని శుభ్రంగా కడిగి ఆ బంగారపు వస్తువు మనం ఉంగరం కానీ లేదా గొలుసులు కానీ ఆ నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళు కనుక ఈశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే అది సువర్ణోదకము. ఇక అన్నంతో అభిషేకం ఈ మధ్య మనం చూస్తున్నాం. అన్నంతో అభిషేకం అనేది నిజానికి శాస్త్రంలో ఉంది. రాజ్యప్రాప్తి కోసం ఈ అన్న అభిషేకం చేయాలి అని చెప్పారు. అలాగే దీనివలన ఆయుర్వృద్ధి, సుఖజీవనము, మోక్షప్రాప్తి కూడా ఉంటుందని చెప్పారు.
ఇక ద్రాక్ష పండ్ల రసములతో కనుక అభిషేకం చేసినట్లయితే సర్వకార్య జయము అని చెప్పారు. అలాగే ఖర్జూర ఫల రసంతో అభిషేకం చేసినట్లయితే శత్రువులకి హాని కలుగుతుంది అని, అంటే శత్రువుల్ని ఓడించడం కోసం ఖర్జూర ఫల రసంతో అభిషేకం చేస్తే వాళ్ళు ఓటమి పాలవుతారు అని. అంటే రాజకీయ నాయకులకి లేదా విపరీతమైన శత్రుపీడ ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేసినట్లయితే వైరాగ్యం వస్తుంది అని, కస్తూరి జలములతో అభిషేకం చేసినట్లయితే చక్రవర్తిత్వం వస్తుందని, నవరత్న జలములతో అభిషేకం చేస్తే ధాన్య గృహ గోప్రాప్తి వస్తుంది అని, మామిడి పండ్లతో అభిషేకం చేసినట్లయితే దీర్ఘ వ్యాధినాశనం కలుగుతుందని, పసుపు నీళ్లతో అభిషేకం చేస్తే సౌభాగ్యము మంగళప్రదము అని కూడా చెప్పబడ్డాయి.